Pushpa 2 shooting present ఆగిపోయిందంట. దీనికి గల రీజన్స్ ఏం చూపిస్తున్నారు అంటే, sukumar గారు రీసెంట్ గా మూవీ టీం వాళ్ళతో గొడవ పడి యూఎస్ఏ చెక్కేశారని బయట టాక్ నడుస్తుంది. అండ్ అంతేకాదు, రీసెంట్ గా మొన్న నైట్ అర్ధరాత్రి allu arjun గారు గడ్డం లేకుండా ఒక మాస్క్ పెట్టుకుని నైట్ కి నైటే ఫారెన్ వెళ్ళిపోయారు. మరి పుష్ప సినిమాలో పుష్ప గారి క్యారెక్టర్ రోల్ సీన్స్ కంప్లీట్ అయిపోయాయని గడ్డం తీసేశారా allu arjun గారు? లేకుంటే allu arjun గారికి sukumar గారికి ఏమైనా విభేదాలు వచ్చాయా? allu arjun గారు కోపంతో అలిగి యుఎస్ఏ ఫారెన్ చెక్కేశారా? ఇవంతా కూడా ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నా. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటది. అండ్ నిజాలు తెలుసుకోవాలంటే వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. బట్ చూసే ముందు ఈ ఆధారాలు అయితే చాలా కష్టపడి సేకరించా. సో ప్లీజ్ వీడియోకి ఒక లైక్ వేసుకొని ఛానల్లో కంటిన్యూ చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి మామ. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే మనందరికీ తెలుసు sukumar గారు Bunny గారు ఇద్దరు ఫుల్ గా బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పుకోవచ్చు. అయితే ఇది వరకు పుష్ప సినిమా రిలీజ్ కాకపోయిన ముందు వీళ్ళిద్దరు కాంబోలో ఆర్య, ఆర్య 2 మూవీస్ వచ్చాయి. అయితే ఆర్య సినిమాతో వీళ్ళిద్దరు బంధం ఎంతలా ఏర్పడింది అంటే, పుష్ప సక్సెస్ మీట్ లో allu arjun గారు చెప్పారు కదా, నువ్వు లేకుండా నేను లేనని, అంతలా ఏర్పడింది. అలాంటిది ఇంత గట్టి బాండింగ్ ఉండే వీళ్ళ మధ్య allu arjun గారు sukumar గారు పుష్ప 2 షూటింగ్ ని డిలే చేస్తున్నాడని ఒకే ఒక రీజన్ తో అలిగి ఫారెన్ చెక్కేశారా, అది కూడా గడ్డం తీసేసి మరి అన్న పాయింట్ కి వస్తే, మీరు సరిగ్గా అబ్జర్వ్ చేశారో లేదో, పుష్ప సినిమాకి ముందు ప్రమోషన్స్ చేస్తారు కదా, మూవీ ప్రమోషన్స్. అప్పుడు sukumar గారు చాలా ప్రమోషన్స్ కి అటెండ్ అవ్వలేదు. ఇన్ఫాక్ట్ చేసిందే చాలా తక్కువ ప్రమోషన్, అందులో కూడా కొన్ని ప్రమోషన్స్ కి అటెండ్ అవ్వలేదు sukumar గారు. దానికి గల కారణం ఏంటి అంటే, మూవీ ప్రమోషన్స్ అనేవి షూటింగ్ కంప్లీట్ అయిన వెంటనే స్టార్ట్ చేసేసారు. బట్ ప్రీ ప్రొడక్షన్ వరకు కూడా ఇంకా ఇన్బ్యాలెన్స్ ఉంది. సో ఎలా అయినా చెప్పిన డేట్ కి మూవీ దింపేయాలని sukumar గారు మ్యూజిక్ వరకు కూడా సరిగ్గా అవ్వలేదు అప్పటికే. సో ఏదో ఒక రకంగా మూవీని లాంచ్ చేసేసారు. బట్ సినిమా మాత్రం మంచి కంటెంట్ తో వచ్చింది కాబట్టి మన తెలుగు సైడ్ కొంచెం మిక్స్డ్ టాక్ లో రన్ అయినా సరే నార్త్ లో కుమ్మేసింది మామ. అయితే ఈ విషయం మీకు తెలుసో లేదో, పుష్ప సినిమా రిలీజ్ చేసినప్పటికే ఆల్రెడీ pushpa 2 షూటింగ్ అనేది 30% అయితే కంప్లీట్ చేసేసారు. అండ్ స్క్రిప్ట్ వర్క్ కూడా టోటల్ గా 100% వాళ్ళ చేతుల్లోనే ఉన్న. బట్ సినిమా అన్నది వాళ్ళు అనుకున్న దానికంటే ఇంకా గట్టిగా గ్రాండ్ సక్సెస్ ని కొట్టింది కాబట్టి ఆఫ్టర్ పుష్ప 2 స్క్రిప్ట్ లో పక్కా చేంజెస్ చేయాలని చాలా చేంజెస్ వరకు చేశారు. అండ్ ముందుగా తీసిన 30% షూట్ కూడా వెనక్కి నెట్టేశారు, I mean delay చేసేసారు అన్నమాట. ముమ్మాటికి అక్కడే ప్రొడ్యూసర్స్ కి చాలా లాస్ అయినట్టే. కానీ పుష్ప 2 సినిమా మీద ఉండే హైప్ తో నార్త్ లో క్రేజ్ ని చూసి ఎంతైనా సినిమాకి బడ్జెట్ పెట్టడానికి ముందుకొచ్చారు ప్రొడ్యూసర్. కానీ ఆల్మోస్ట్ 1 ఇయర్ అయింది స్క్రిప్ట్ వర్క్ రాస్తానని sukumar గారు. అంటే 2021లో దిగింది కదా పుష్ప, 2022 వరకు కూడా స్క్రిప్ట్ రాస్తూనే ఉన్నారు. అండ్ 2023లో sukumar గారు షూటింగ్ అన్నది స్టార్ట్ చేశారు. బట్ స్టార్ట్ చేసిన నుంచి కూడా ఫుల్ గా డిలేగా చేసుకుంటూ వచ్చారు షూటింగ్ అన్నది. ఇవంతా చూసిన ప్రొడ్యూసర్స్ 400 కోట్ల బడ్జెట్ ని పెట్టి సైలెంట్ గా ఉండారు కదా, ఒక మీటింగ్ ని పెట్టి మనమేం పెద్ద పెద్ద విఎఫ్ఎక్స్ ని యూజ్ చేయట్లేదు, బాహుబలి 3 సినిమా ఏం తీసేయట్లేదు, ఇంత డిలే ఎందుకు చేస్తున్నారు అసలు అని. ఇప్పటికే సినిమా మీద ఉన్న హోప్స్ చాలా మందికి తగ్గిపోతున్నాయి, ఇప్పటికైనా కనీసం ఒక టీజర్ అయినా లాంచ్ చేయండి, అప్పటికైనా సినిమాకి ఉన్న క్రేజ్ మళ్ళీ రీచ్ లెగుస్తుందంటే. కరెక్ట్ గా అదే సమయంలో allu arjun గారి బర్త్డే రావడంతో వేర్ is Pushpa అనే ఒక గ్లింప్స్ ని దింపారు. ఆ గ్లింప్స్ ఇంపాక్ట్ అన్నది యూట్యూబ్ లో రచ్చలేపేసింది. సో ఆ రీచ్ చూసిన sukumar గారు ఇంకా సినిమా మీద హోప్ అందరికి ఇలానే ఉంది, ఇంకెందుకులే అని డిలే చేసుకుంటూ వచ్చారు.
అయితే
allu arjun గారు అప్పటి వరకు కూడా మూవీ మీద ఉన్న నమ్మకంతో Pushpa 2 తనకి ఎంతో బెస్ట్ ఇంపార్టెంట్ ఇన్ కెరీర్లో అని చాలా సైలెంట్ గానే ఉండు అప్పటి వరకు కూడా. కానీ ఒక రోజు మాత్రం రేపే షూటింగ్ అంటే sukumar గారు మాత్రం మూవీ టీంలో అసలు ఏ ఒక్కరికి కూడా ఏం చెప్పకుండా డైరెక్ట్ గా వేరే కంట్రీకి వెళ్ళిపోయారు ఫ్యామిలీ. అటు నుంచి వచ్చాక షూటింగ్ ని స్టార్ట్ చేశారు. కానీ చాలా డిలే మీద వెళ్తుంది ప్రతి వర్క్ కూడా. మరి allu arjun గారికి ఏమనిపించిందో ఏంటో, రేపే ఇంపార్టెంట్ సీన్స్ తీయాలని తెలిసినా సరే నైట్ కి నైట్ ఫ్యామిలీతో ఒక ట్రిప్ వేద్దామని వేరే కంట్రీకి వెళ్ళిపోయారు. రేపే షూట్ పెట్టుకుని ఇప్పుడేంటి ట్రిప్ అని sukumar గారికి ఎక్కడో మండింది అనుకుంటా. సరే, అప్పుడు allu arjun గారి మనోభావాలు దెబ్బతిన్నాయి, ఇప్పుడు sukumar గారి మనోభావాలు దెబ్బతిన్నాయి. ఈ రెండు కూడా పక్కన పెట్టేస్తే ప్రొడ్యూసర్స్ మూవీ టీం వాళ్ళందరూ కూడా కలిసి మీరు షూటింగ్ ని ఇంత డిలే చేస్తే మేం పెట్టిన పెట్టుబడికి వడ్డీలు కట్టుకోవాల్సి వస్తుంది. నార్మల్ గా మనం 1 లక్ష 2 లక్షలు వడ్డీకి తీస్తేనే ఆ అమౌంట్ పెరిగి పెరిగి డబల్ అయిపోతుంది. అలాంటిది గత 4 ఇయర్స్ గా వాళ్ళు 400 crores budget ని పెట్టారంటే వాళ్ళ టెన్షన్ వాళ్ళకు ఉంటది కదా మామ. సినిమా బడ్జెట్ రికవరీ అయితే ఈజీగా చేసేది, కానీ బడ్జెట్ ని పెట్టిన ప్రొడ్యూసర్స్ కి ఎంతో కొంత లాభం ఉండాలి కదా. వాళ్ళు తెచ్చిన అమౌంట్ కి ఇంట్రెస్ట్ అన్ని పే చేయగా వాళ్ళకి ఎంతో కొంత మిగిలాలి కదా. సో అలా అని మూవీ టీం వాళ్ళందరికీ కూడా చెప్తే అప్పుడు మూవీ టీం వాళ్ళు కొంచెం కసిగా డే అండ్ నైట్ షూటింగ్ ని స్టార్ట్ చేశారు. అప్పుడే మూవీని August 15 దింపాలని గట్టిగా ఫిక్స్ అయిపోయారు కూడా. ఆఫ్టర్ 2 సాంగ్స్ కూడా దించారు. August 15 వస్తామని మళ్ళీ క్లారిటీ ఇచ్చారు. కానీ అప్పటికి మూవీ షూటింగ్ అనేది 60% మాత్రమే కంప్లీట్ అయింది. ఇంకా 40% ఇన్బ్యాలెన్స్ ఉందని తెలిసాక మూవీ టీం వాళ్ళు కొంచెం కన్ఫ్యూజ్ లో పడి అయ్య బాబోయ్ ఇలా అయితే మూవీని మనం August 15కి దింపలేము, సరైన ప్రమోషన్స్ చేయలేమని ముందే గ్రహించి అలా డిస్కస్ చేసి లాస్ట్ కి December 6th వస్తామని మళ్ళీ అనౌన్స్ చేశారు. ఇప్పటికైనా మూవీ షూటింగ్ అనేది ఫాస్ట్ గా మొదలుపెట్టి అస్సలు డిలే చేయకుండా ఎండ్ చేసేయండి అని చెప్తే అప్పుడు సరే ఓకే అనేసి గట్టిగా మూవీ షూటింగ్ స్టార్ట్ చేశారు. కానీ మన sukumar గారు వాళ్ళ హెల్త్ ఇష్యూస్ వల్ల అండ్ అలానే వాళ్ళ వైఫ్ కి ఏదో ఆపరేషన్ చేయాలని వేరే కంట్రీకి వెళ్ళిపోయారు. మూవీ టీం వాళ్ళకి అసలు ఎవ్వరు కూడా చెప్పకుండా వెళ్ళాక కాల్ చేసి 10 days shooting లేదని చెప్పారు. ఇప్పటి వరకు సినిమా ఎంతో ఇంపార్టెంట్ అని allu arjun గారు ఎంతలా వెయిట్ చేస్తున్నారో మనందరికీ తెలుసు. ఒక్క మాట కూడా sukumar గారిని అనకుండా ఇప్పటి వరకు వచ్చారు. కానీ ఇప్పటికే డిలేలో ఉన్న షూటింగ్ ని ఇంకా 10 days post phone చేసి అసలు ఒక మాట కూడా చెప్పకుండా నెక్స్ట్ డే షూటింగ్ అంటే ఈ టైంలో వెళ్ళిపోవాల్సిన అవసరం ఏంటి అని sukumar తో ఒక చిన్న డిస్కషన్ అయ్యి కోపంతో గడ్డం తీసేసి ఫారెన్ వెళ్ళిపోయారు మొన్న నైట్ అర్ధరాత్రికి అర్ధరాత్రి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే మా నిజం. ఇప్పటికి మించిపోయింది ఏం లేదు. allu arjun గారు sukumar గారు వీరిద్దరు కలిసి మూవీ టీమ్ తో ఒక గట్టి నిర్ణయానికి వచ్చి షూటింగ్ ని స్టార్ట్ చేస్తే ఇంకా 40 days మాత్రమే ఉందంట షూటింగ్ అన్నది. మూవీని వాళ్ళు అనౌన్స్ చేసిన డేట్ కి ఇంకా 4 months ఉంది. అంటే 40 days తీసేసినా సరే ఆల్మోస్ట్ 3 months అయితే బ్యాలెన్స్ లో ఉంది. ఆ 3 months లో ఫస్ట్ 2 months అన్నవి ప్రీ ప్రొడక్షన్ వర్క్ కి అండ్ అలానే డబ్బింగ్లకి ఇంకా చిన్న చిన్న పెండింగ్స్ ఉంటాయి కదా, వాటన్నిటిని 2 months లో కంప్లీట్ చేసి నెక్స్ట్ మంత్ 1 month ఉందంటే అప్పుడు ప్రమోషన్స్ గట్టిగా స్టార్ట్ చేసి మూవీని December 6న అనుకున్నారు కదా, అప్పటికల్లా ఈజీగా అన్ని ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ చేసుకోవచ్చు. లేదు మా విభేదాలు ఇలానే ఉంటాయి, షూటింగ్ ని మేము ఇలానే డిలే చేస్తాము అంటే పక్క ఈ ఇయర్ అయితే దిగే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి. నెక్స్ట్ డిసెంబర్ లో దిగిన మూవీ ఆశ్చర్యపడిపోవాల్సిన అవసరం లేదు. బట్ allu arjun గారి ఫ్యాన్స్ కి ఇది ఒక పెద్ద డిసప్పాయింట్ న్యూస్ అనేసి చెప్పుకోవచ్చు. నాకు తెలిసినంత వరకు కూడా allu arjun గారి తప్పు అయితే అసలు ఏం లేదనిపిస్తుంది. మరి మీరు ఈ స్టోరీ డిస్కషన్ అంతా విన్నారు కదా, allu arjun గారి తప్పు అంటారా లేదా sukumar గారిది తప్పు అంటారా కామెంట్ లో చెప్పండి. అండ్ వీడియోని స్కిప్ చేయకుండా ఇంతవరకు చూసారంటే allu arjun గారి మీద ఎంత లవ్ ఉందో ఈజీగా అర్థమవుతుంది. మరి allu arjun గారి ఆర్మీ ఫ్యాన్స్ లో ఒకటిగా ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరూ కూడా కామెంట్ సెక్షన్ లో #మీ అని కామెంట్ లో తోసేసి అండ్ అలానే ఛానల్లో కంటెంట్ ని ఒకసారి చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం పక్కా లైక్ చేసి వెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నా. Signing off movie lover Mahi.